Hi friends, welcome back to our channel Village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. మీతో అయితే ఒక ముఖ్య విషయం అయితే చెప్దామని వచ్చానండి. దీనికి ముందు వీడియో పెట్టాను కదండి. నా నేను మూడు వందల వీడియోస్ పైగా అయితే వీడియో వీడియోస్ అయితే చేస్తున్నానండి. ఒక్క వీడియోకి కూడా వంద లైక్స్ అయితే రాలేదు. కానీ నిన్న పెట్టిన వీడియోకి మాత్రం వంద లైక్లు అయితే దాటేసిందండి. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను వంద లైక్లు అయితే దాటాలని, కానీ వన్ ఇయర్ అయిందనమాట. వన్ ఇయర్ పైన అయిపోయిందండి నేను ఛానల్ స్టార్ట్ చేసి. ఈ వన్ ఇయర్ పైన తర్వాత నాకు వంద లైక్స్ లైక్స్ అయితే వచ్చాయండి ఒక్క షార్ట్ వీడియోకి. చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాను. ఈ విషయం నేను మా పెద్దమ్మ అయితే షేర్ చేసుకున్నానండి. ఇలాగ ఒక వీడియోకి అయితే వంద లైక్స్ వచ్చాయి, చాలా హ్యాపీగా ఉందంటే, మమ్మీ ఒక్క వీడియో కన్నా లక్షల లక్ష వ్యూస్ వస్తే టపాసులు కాల్చి మంచిగా పండగ చేసుకుందాం మమ్మీ అంటుంది. నిజంగా మా అమ్మాయి కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి అయితే కోరుకుంటున్నాను. ఆమె చెప్పినట్లే టపాసులు కాల్చి మంచిగా కొత్త బట్టలు వేసుకొని సెలబ్రేషన్ అయితే చేస్తానండి. ఒక్క వీడియో లక్ష వ్యూస్ వస్తే చాలండి, దీనికి మించిన ఆశే నాకు లేదు. వీడియో కానీ నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్. Okay, bye.